ఎప్పుడు మాస్టర్ గారు చెబుతారు, పిల్లలు తల్లిదండ్రులు చెప్పినట్లు పిల్లలు వినరు, తల్లిదండ్రులు చేసినట్లు పిల్లలు చేస్తారు. మాస్టర్ గారు ఇచ్చిన ఎగ్జాంపుల్ ఉంది కదా, వాడెవడో పిల్లవాడిని వాళ్ళ అమ్మగారి ఇంట్లో కూర్చోబెట్టి చిన్న పిల్లవాడిని చక్కగా హరిశ్చంద్రుడి కథ చెప్పిందట. కథలు చెబుతూ ఉంటే ఇంట్రెస్టింగ్గా వింటారు కదా, వాడు చాలా ఇన్స్పైర్ అయ్యాడు, చాలా నచ్చింది వాడికి ఆ కథ. ఎఫ్టీ పరిస్థితిలో సత్యమే పలకవలను చూడు ఆయన అంతటి వాడే చెప్పింది ఆవిడ. కథ బాగుంది. ఆ చెప్పింది పూర్తయిందో లేదో కాలింగ్ బెల్ మోగింది. సరే ఆవిడ తలుపు తెరిచింది. అది అపార్ట్మెంట్. ఆ పక్కింటి ఆవిడ, ఏమండి ఇంటికి అనుకోకుండా బంధువులు వచ్చారు, లిఫ్ట్ ఏదో చెడిపోయింది, కిందకి ఇప్పుడు పోవాలంటే నేను తర్వాత మీకు ఇస్తాను, కొద్దిగా కాఫీ పొడి ఇవ్వండి ఒక గ్లాసులు ఉందిట. అయ్యో మీరు ఎప్పుడు అడగంది అడిగారు, ఇవాళే మా ఆయన ఆఫీస్ నుంచి ఎప్పుడు కాఫీ పొడి పొట్లం తెమ్మన్నా అయిపోయింది ఉదయాన్నే అనగానే పిల్లాడు అబద్ధం చెబుతోంది అమ్మ అనుకోలేదు, ఎందుకంటే హరిశ్చంద్రుడు కథ చెప్పిందిగా అని వాడు ఆ ప్యాకెట్ తీసుకొచ్చి ఇలా పెట్టాడు. అమ్మ మర్చిపోయిందేమో అనుకున్నాడు వాడు. వాడికి ఇంకా అంత మెచ్యూరిటీ రాలే. ఇచ్చేటప్పటికి ఆవిడకి ఒక్కసారిగా ఏడవలేక నవ్వి ఆవిడకి ఇచ్చిందట. ఆవిడతో ఆవిడకి తెలిసిపోయింది, ఆవిడకి మండింది. బోడి ఇంత చిన్న కాఫీ పొడి అడిగితే అది కూడా తిరిగి ఇస్తానంటే ఇంతగా అబద్ధాలు ఆడాలా అనుకుంటే ఆ తలుపు స్మూత్ కాకుండా ధడేలు వేసుకుని పోయిందట బయటికి. అంతే విసురుగా ఈవిడ చేయి లేచి వాడి చెంప పేలిందిట.
అప్పుడు వాడి జ్ఞానోదయం అయింది వాడికి. అంటే కథలు విన్నప్పుడు చదువుకున్నప్పుడు అలా చదువుకోవాలి, కానీ ఆచరించేప్పుడు ఎలా ఆచరించాలి? జ్ఞానోదయం ఫస్ట్ టైం వాడికి అయింది మన వల్ల.
వాడికి అర్థం కాలేదట ఇదేంటి ఇలా పీకిందని. వాడు పీకేసి వెళ్ళిపోయి వాడు పనులలోకి వెళ్ళింది. కాసేపటికి వాళ్ళ నాన్న వచ్చాట. ఆ భార్య ఏదో కోపంగా మాట్లాడుకుంటూ ఉన్నట్టు ఇద్దరు ఏదో హీటెడ్ ఆర్గ్యుమెంట్. వీడిని పట్టించుకోవట్లేదు. ఇందులో ఫోన్ మోగింది. వాళ్ళు అసలు తను చూడట్లే. పిల్లాడు వెళ్ళి ఫోన్ ఎత్తాడు. ఎత్తితే మీ నాన్న ఉన్నారంటే ఉన్నారండి, ఇది కూడా తీసుకెళ్లి ఫోన్ అలా పెట్టాడు నాన్న ఫోన్ అని. ఆటోమేటిక్గా తెలియకుండా అలా తీసుకుని హలో అన్నాడు. అవతల వాడు ఏమిట్రా తప్పించుకొని తిరుగుతున్నావు డబ్బులు ఇవ్వకుండా, ఫోన్కు కూడా దొరకకుండా ఏదో వాడు వాడు ఇవ్వాల్సిన షంటింగ్ వాడు ఇచ్చాడు. పెట్టేసి టపీమని పీకి పెద్ద కన్నావు సత్యసంధుణ్ణి హరిశ్చంద్రుణ్ణి అని
రెండో చెంప కొట్టు, తల్లి ఒక తల్లి ఒక చెంప కొడితే తండ్రి ఒక చెంప కొట్టాడు.
ఇలా వాడికి రెండు మూడు తడవలైన తర్వాత జ్ఞానోదయం అవుతుందట. ఏదో ఎవరు చెప్పకుండానే గౌతమ బుద్ధుడికి బోధివృక్షం క్రింద అయినట్టుగా, ఓహో అలా పుస్తకంలో అలా చదువుకోవాలి, జీవితంలో అలా ఉంటే చెంపలు పేలుతాయి అని. ఆ తర్వాత వాడు వీళ్ళకి చెప్పడం మొదలు పెడతాడట. ఏంట్రా కాస్త పెద్ద అయ్యాక ఏంట్రా స్కూల్ నుంచి లేట్గా వస్తున్నావంటే స్పెషల్ క్లాస్ ఉంది. ఒక వారం అయిన తర్వాత స్కూల్ నుంచి ఫోన్ వస్తుంది, ఏంటి మీ వాడు వారంగా స్కూల్కి రావట్లేదు అని. అప్పుడు ఏంట్రా వీడు చేస్తుందని వెనక్కి వెళ్ళి ఫాలో అయ్యి చూస్తే ఏదో పార్క్లో కూర్చొని ఎవరితోనో చెట్ల బ్యాగ్ ఆడుతూ కనబడతాడట. అందుకని స్వామి చిన్మయానంద ఒక మాట చెప్పాడు, పిల్లలు useless fellows కాదు used less fellows అన్నాడు.